శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములలో ఉజ్జయిని ఒక గొప్ప మహిమాన్వితమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రం. అందు శివుడు మహాకాళేశ్వరుడుగా ఉద్భవించి ఉన్నాడు. ఒకప్పుడు దీన్ని అవంతిగా పేర్కొంటూ ఉండేవారు. ఈనాడది ఉజ్జయిని. దీనికి ఒక చారిత్రకమైనటువంటి స్థల పురాణం ఉంది. ఉజ్జయినిని ఒకానొకప్పుడు చంద్రసేనుడు పరిపాలన చేస్తూ ఉండేవాడు. నిత్యము శివారాధన చేస్తూ ఉండేవాడు. శివునికి పరమభక్తుడు అతను. రాజ్యపాలనలో, రాజ్య సంరక్షణలో శివుడు ఎల్లప్పుడూ తనకి తోడుగా ఉంటాడని చాలా ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఉండేవాడు. ఆ నగరం నందే వేదప్రియుడు అనేటువంటి ఒక విప్రుడు కూడా ఉన్నాడు. అతను కూడా శివార్చన యందు చాలా పరమ ప్రీతిని కలిగి ఉన్నాడు. తన కుమారులు నలుగురితో ఎప్పుడూ కూడా శివుని సేవిస్తూ ఉండేవాడు. ఇక రాజును అనుసరించి రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శివభక్తులు పరులై చాలా చక్కగా నిరంతరము కూడా శివనామస్మరణలో ఉంటూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకసారి శత్రురాజులు ఆ ఉజ్జయినిపై దండెత్తి వచ్చారు. భారమంతా శివునిపై వేసి రాజు, అతని పరివారము, రాజ ప్రజలు, ఇక ఈ వేదప్రియుడు, ఈ విప్రుడు, ఆయన కొడుకులు వీళ్ళందరూ కూడా తదేక దీక్షలో శివధ్యానంలో ఉంటే అప్పుడు మహాదేవుడు మహాకాలుడై వాళ్ళకి రక్షగా నిలిచాడు ఆ రాజ్యానికి. అరివీర భయంకరుడై ఎదుట నిలిచినటువంటి ఆ శివునికి ప్రణమిల్లి శత్రువులందరూ కూడా వెనుతిరిగారు. ఈ ఉజ్జయిని రాజ్యాన్ని సంరక్షించి విజయానికి కారకుడైనటువంటి ఆ మహాకాళుని అక్కడే అక్కడ నిలువమని, కొలువే ఉండమని రాజు కోరుకోగా ఆ ప్రజలందరినీ కూడా కరుణించదలిచి స్వయంభువై మహాకాళుడుగా, జ్యోతిస్వరూపుడుగా పరమశివుడు లింగరూపుడే అక్కడ వెలిశాడట. తన దగ్గరికి వచ్చినటువంటి నిజభక్తులకు ఆపమృత్యువు, అకాల మరణం లేకుండా వారికి చక్కగా వారి యొక్క యోగక్షేమాలు చూస్తూ వారిని కాపాడుతూ ఉంటాడని ప్రజల యొక్క నమ్మకము. దీన్ని మనం గానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఉజ్జయిని క్షేత్రము. సప్తమోక్షపురములలో అతి ప్రాచీనమైనది ఉజ్జయినిలో నెలకొన్న జ్యోతిర్లింగమది. మహాకాళేశ్వరునిగా శివుడు ఉద్భవించిన మహామహిమాన్విత అష్టాదశ శక్తి క్షేత్రమై ఈ పుణ్యభూమిలో కృష్ణానది తీరమున దేవగణముల అభీష్టము మన్నించి త్రిపురాసురుల వధానంతరము విజయ సూచనగట వలసినాడు హరుడు. ఉజ్జయిని నేలేటి చంద్రసేనుడు పరమభక్తుడు నిత్య శివారాధకుడు. రాజ్యపాలనలో రాజ్య సంరక్షణలో శివుడే తన తోడుయని మదినెంతగానో నమ్మినవాడు. ఆ నగరి నందున వేదప్రియుడనే విప్రుడు వేద పండితుడు శివార్చన ప్రీతుడు తన పుత్రులు నలుగురితో అనుదినము ముదమార శివుని సేవించి తరించునెప్పుడు. రాజుననుసరించి రాజ్య ప్రజలందరూ శివభక్తి పరులై సుభిక్షముగనుండగా శత్రురాజులు ఇరువురు అదనుకై వేచి దండెత్తి వచ్చిరి ఉజ్జయిని ఆక్రమించకోరి. భారమంతా శివునిపై వేసి రాజపరివారము రాజప్రజలందరూ వేదప్రియుని కుటుంబము మొత్తము తదేక దీక్షతో శివధ్యానమునుండగా త్రయంబకుడు త్రిపురాంతకుడు కాలాగ్నిరూపుడు కాలాతీతుడు మృత్యుంజయుడు లయకారకుడు ఆ మహాదేవుడు మహాకాలుడై రక్షగా నిలిచే. అరివీర భయంకరుడై ఎదుట నిలచిన శివునికి ప్రణమిల్లి శత్రురాజులు వెనుతిరిగే. ఉజ్జయిని రాజ విజయకారకుడైన ఆ మహాకాళుని అచటనే కొలువుండవేచి వేడగా చంద్రసేనుని వినతిగైకొని ప్రజలల్లనందరి కరుణించదలచి స్వయంభువై మహాకాళుడుగా జ్యోతి స్వరూపుడై మహాలింగ రూపుడై పరమశివుడు వెలసెనట. తన దరి చేరిన నిజ భక్తులకు ఆపమృత్యువు ఆకాల మరణము వారికెన్నటికీ ఆసన్నమవకుండా దక్షిణాభిముఖుడై వెలసే శివుడట ప్రసన్న రూపుడై. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.